असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, మృత్యోర్మా అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఇవాళ ఈ సభకి దున్న ఇద్దాసు పీఠం నుంచి వారి నాన్నగారు రాలేదు, మా లక్ష్మేశ్వర్ వచ్చినాడు. మన దున్న లక్ష్మేశ్వర్ గురించి మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటే మన గురించి మనం చెప్పుకున్నట్టు తెలుసు. అన్నమయ్య గృహ సాధన సమితి యొక్క ప్రధాన కార్యదర్శి, జయహో యొక్క రాష్ట్ర అధ్యక్షుడు, మహనీయుడైనటువంటి దున్న ఇద్దాసు యొక్క ఈ తరం వారసులు వారి నాన్నగారు జెండా ఊపిన తర్వాత స్వామివారి రథయాత్ర ప్రారంభమైంది. వారి నాన్నగారు వీరబ్రహ్మేంద్ర స్వామివారి మనవడు సంతకం పెట్టిన తర్వాత అన్నమయ్య ఉద్యమం ప్రారంభమైంది. అన్నమయ్య ఉద్యమాన్ని ముందుండి నడిపించడమే కాకుండా స్వామి రంగరాజన్ గారి దగ్గర మన దున్న లక్ష్మేశ్వర్ కానీ, మన రాజు కానీ, మన మృదులు కానీ, మన పటాలం పటాలం అంతా కూడా అక్కడ బైఠాయించి సంతకాలు సేకరించారు. అందువల్ల చక్కగా భౌతికమైనటువంటి అనుబంధం కూడా మన రంగరాజన్ గారితో లక్ష్మేశ్వర్కి ఉన్నది. ఆ రోజు అక్కడ ఏ ప్రముఖుడు వచ్చినప్పటికీ వాళ్ళ చేయి పట్టుకుని తీసుకొచ్చి రంగరాజన్ గారు సంతకం పెట్టించడం అనేది లక్ష్మేశ్వర సమక్షంలోనే జరిగింది. ఈ యొక్క అనుభవాల్ని, తత్వాన్ని వాటిని కూడా ఆయన చెప్తాడు.
జై భారత్. ముందుగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి దున్న ఇద్దాసు పీఠానికి పీఠాధిపతిగా ఉన్నటువంటి దున్న విశ్వదాస్ గారు, మా నాన్నగారు ఈ కార్యక్రమానికి రావాల్సి ఉండే. ఈరోజు ఆయనకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల రీత్యా గత 10 రోజుల నుంచి చాలా తీవ్రంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాడు. అందుకని ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. కార్యక్రమానికి రాలేకపోయినా రాత్రి రమణమూర్తి గారు ఫోన్ చేసినప్పుడు కూడా పక్కలే ఉన్నారు. ఎవరు అంటే రమణమూర్తి గారు ఫోన్ చేశారంటే, నేను రావట్లేను కదా ఏమైనా అనుకుంటారా అని అంటే, ఏం లేదు నాన్న అట్లా ఏమనుకోరు, ఎందుకనంటే మనం పూర్తిగా జయభారత్కి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో మనం భాగస్వామ్యం ఉన్నాం కదా అంటే, అయినా కూడా నేను మళ్ళీ కొంచెం ఈసారి హైదరాబాద్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుస్తా అని చెప్పమని, అదేవిధంగా జయభారత్ తీసుకుంటున్నటువంటి ప్రతి కార్యక్రమంలో మా సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుందనే విషయాన్ని కూడా ఆయన రాత్రి చెప్పడం జరిగింది. అదే సందర్భంలో ఈరోజు మనం ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నామో, ఏ విషయం మీద అయితే చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ పైన జరిగినటువంటి దాడికి ఆ దాడిపైన శ్రీ దున్న ఇద్దాసు పీఠం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయంలో జయభారత్ తీసుకుంటున్నటువంటి నిర్ణయం పైన మేము కట్టుబడి ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అయితే అదే సందర్భంలో ఇందాక రమణమూర్తి గారు చెప్పినట్టు అన్నమయ్య గృహస్థాన సమితి కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు మేము సుమారుగా నెల 15 రోజుల పాటు అక్కడే ఉండి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము నెల 15 రోజులు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్న సందర్భంలో మాకు కొత్తలో అక్కడ ఎవరు పెద్ద పరిచయం లేదు. మాకు అంతో ఇంతో పరిచయం ఉన్నది ఎవరైనా ఉన్నారంటే కేవలం రంగరాజన్ గారే. ఆయన అన్ని విధాలుగా మాకు అక్కడ సహకారం చేస్తూ అక్కడ మేము ఏదో పని చేసుకున్నామన్న విధంగా కాకుండా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో భాగంగా జయభారత్ వాళ్ళంటే ఒక క్రమశిక్షణ కలిగిన వాళ్ళనే విధంగా ప్రతి విషయంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేవాళ్ళు. అక్కడ ఏదన్నా క్రౌడ్ ఎక్కువ వచ్చినప్పుడు మేమంతా ఒక 7-8 మంది పనిచేస్తూ ఉన్నాం కాబట్టి మేము అవతల సంతకాల సేకరణలో ఉంటే జయభారత్ వాళ్ళు ఇతరికి రావాలి, వచ్చి కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలి, కొంచెం మాకు సహకరించండి అని చెప్పేసి ప్రతి విషయంలో కూడా ఎంతో సహకరించేటువంటి మనసున్నటువంటి వ్యక్తి రంగరాజన్ గారు. అంటే ఆయనకు జయభారత్ చేస్తున్నటువంటి కార్యక్రమం పైన సంపూర్ణమైన అవగాహన ఉండేది. అంటే అదేవిధంగా జయభారత్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు, వాళ్ళు చేస్తున్నటువంటిది ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమం అని చెప్పేసి వాళ్ళు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ అన్ని రకాలుగా మాకు సహకారం అందిస్తున్నటువంటి పరిస్థితి ఉండే. అటువంటి వ్యక్తి పైన ఈరోజు దాడి చేయడం అనేది నిజంగా చేసినటువంటి వాళ్ళకు కనీసం అవగాహన, కనీసం ఎటువంటి ఈ వ్యవస్థ పైన, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి హిందూ ధర్మం పైన ఎటువంటి అవగాహన లేకపోయినటువంటి వాళ్ళు మాత్రమే ఇటువంటి దాడి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు చాలామంది అనుకుంటా, మేము గతంలో అనుకునేవాడిని ఏంటనంటే ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ మతంలో ఉండేటువంటి, ముఖ్యంగా హిందూ మతంలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా మిగిలిన మతం వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ మతం పేరు మీద దాష్టికాలు చేస్తూ ఉంటే, మతం పేరు మీద మతోన్మాదాలు చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత, అరే ఏదైతే వ్యవస్థలు ఉన్నాయో, మా దేవుడు గొప్ప, లేకపోతే మా రాముడు గొప్ప, లేకపోతే మా ఆ సిద్ధాంతం గొప్ప, ఈ సిద్ధాంతం గొప్ప అని చెప్పుకునేటువంటి మఠాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు బయటకు వచ్చి ఖండించాలి కదా. వాళ్ళ వాళ్ళ భక్తులకి లేకపోతే వాళ్ళని ఫాలో చేసే వాళ్ళకి ఇది హిందూ మతం కాదు, హిందూ మతం ఉన్నలో ఉండేటువంటి వాళ్ళు ద్వేషానికి అవకాశం ఇవ్వకూడదు, ప్రేమను పంచాలి, అందరినీ కలిసిపోయే విధంగా ఉండాలి. ఇదే కదా మన సిద్ధాంతాలన్నీ చెప్పినాయి. అది అచల సిద్ధాంతమైనా ఇంకో సిద్ధాంతమైనా ఏ దేవుడైనా ఏ మఠమైనా అదే కదా చెప్పాల్సింది. మరి అటువంటి వ్యవస్థలు ఈరోజు బయట అదే దేవుళ్ళ పేరు మీద దాష్టికాలు చేస్తూ ఉంటే, అదే దేవుళ్ళ పేరు మీద దాడులు చేస్తూ ఉంటే ఈ వ్యవస్థలు ఎందుకు మాట్లాడట్లేవు అనేటువంటి డౌటు, అనుమానం నాకు మొదటి నుంచే ఉండేది. నేను చాలా సందర్భాల్లో జయహో కార్యక్రమాల్లో మనమందరం సమిష్టిగా వీటిని వ్యతిరేకించాలనే విషయాలు కూడా నేను మాట్లాడుతూ ఉండేవాడిని. కానీ చాలా రోజుల తర్వాత నాకు ఇంకో విషయం కూడా అర్థమైంది. ప్రతి సంస్థలో, ప్రతి దేవాలయంలో కావచ్చు, ప్రతి మఠంలో కావచ్చు, ఏదైతే ఈ విద్వేష భావజాలకు సంబంధించినటువంటి వ్యవస్థలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా అక్కడ సిస్టమ్ వేసుకొని కూర్చొని వాళ్ళని వాళ్ళ వైపు మలుపుకొని పోతూ ఈ విద్వేష భావజాలాన్ని ఆ మఠాలలో కూడా ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, రెండో వైపు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మీ వివిధ సంస్థలు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఏ మత సంస్థకు కానీ విద్వేషపూరితమైనటువంటి సంస్థకు కానీ వారు అనుబంధంగా లేకపోయినా కూడా, ఇలా రంగరాజన్ లాంటి వాళ్ళు కూడా, ఇటువంటి వాళ్ళు ఎవరు లేకపోయినా కూడా వాళ్ళు ఎవరు బయటకు వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి లేకపోయిన పరిస్థితి ఇంతకుముందు గతంలో ఉండేది. అదేవిధంగా వీళ్ళ సంఖ్యాబలంగా కూడా తక్కువగా ఉండడం కూడా వాళ్ళు నిశ్శబ్దంగా ఉండడానికి ఏ నోరు కట్టుకొని వాళ్ళకి తెలుసు జరుగుతున్నటువంటి విద్వేషం తెలుసు, జరుగుతున్నటువంటి దాడులు తెలుసు, జరగబోతున్నటువంటి నష్టం కూడా తెలుసు, అయినా కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఈ సమాజంలో ఉన్న సందర్భంలో నిజంగా ఈ వ్యవస్థను మార్చుకోవడానికి, ఈ వ్యవస్థలో ఈ ద్వేషాన్ని తరిమి కొట్టడానికి, వీళ్ళందరినీ సంఘటితపరచడానికి ఈ వ్యవస్థలో ఒకే ఒక సంస్థ ముందుకొచ్చి వీళ్ళందరినీ సంఘటితపరిచి ఈ సమాజంలో ఉన్నటువంటి మత విద్వేషాలను తరిమి కొట్టడానికి నిలబడినటువంటి సంస్థ కేవలం HP Hindus for plurality and equality అనే సంస్థ మాత్రమే నిలబడింది. అటువంటి సంస్థలో నేను భాగమై ఉన్నందుకు చాలా గర్వపడతా ఉన్నా. ఈ వ్యవస్థలో పనిచేయడానికి, ఈ వ్యవస్థలో దున్న పరంపరను కొనసాగించడానికి నేను ప్రతి నిమిషం నా యొక్క శక్తి సామర్థ్యాలు అన్నిటి కూడా దారపోస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో అన్నమయ్య కళాక్షేత్రం కావచ్చు, హెచ్పిఈ కావచ్చు, జయభారతి కావచ్చు, ఏ కార్యాచరణ తీసుకున్నా నేను ముందుగానే ఈ సంస్థలో కొనసాగుతూ ఉన్నాను, ఎన్నో సంవత్సరాలు కొనసాగుతాను, నేను పనిచేస్తూ ఉన్నాను. కాకుండా ప్రస్తుతం ఈ దున్న ఇద్దాసు ఫాలోవర్స్ కూడా, దున్న ఇద్దాసు పీఠం కూడా కదిలొచ్చి ఇదే వ్యవస్థలో ఈ వ్యవస్థ కోసం పనిచేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. పట్టుకుంటున్నాను.
ఇది పీఠానికి జరుగుతున్నటువంటి సత్కారము. ఈ సోదరుడు మన సోదరుడు, మన బ్లడ్, అందుకని ఫీల్ అవుతున్నాడు.
ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అఫీషియల్గా.
Okay okay. వారి దగ్గర ఈశ్వరమ్మ పీఠం కొనసాగుతున్నది చాలా శతాబ్దానికి పైగా. గర్వించాలి వారి నాన్నగారిని.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications 9848030089.